రెండు మూడు ఏండ్లలో మనకు చాలా కొంచెం ఘోరంగా ఉంటుంది చాలా వింటున్నాం మనం చాలా వింటున్నాం విపరీతమైనటువంటి ఆత్మహత్యలు జరుగుతున్నాయి సో మెనీ పీపుల్ దే డాయింగ్ దే హిమ్సెల్ఫ్ అండ్ హార్ట్ ప్రాబ్లమ్స్ లైక్ కలి యుగా నో ప్రాబ్లం డోంట్ వరీ దిస్ ఇస్ యుగా యుగా ఆల్వేస్ చేంజింగ్ ఎవరు అద్భుతమైనటువంటి దగ్గరగా భక్తులు ఉన్నారు వాళ్ళు బచావ్ అయిపోతూ ఉంటారు బచావ్ అయిపోతారు శివభక్తులు కానీ విష్ణు భక్తులు కానీ దత్తభక్తులు కానీ అమ్మ భక్తులు కానీ వాళ్ళ వాళ్ళ దేవతా భక్తుల దగ్గర వచ్చిన వాళ్ళు అనుసరించిన వాళ్ళు బచావ్ అయిపోతూ ఉంటారు ఎట్లనో బచావ్ అయిపోతారు ప్రొటెక్టింగ్ ఆల్వేస్ అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ సంవత్సరం హరి ఓం నమ శివాయ చెప్పండి శివుణ్ణి శివుడి మీద మీరు హరిని చూడాలా హరి ఆలయంలో శివుణ్ణి చూడాలా అట్లా ఈ సంవత్సరం మొత్తం మీరు చేశారనుకుంటే ఈ కలమేటర్స్ అన్నీ పోతాయి తథాస్తు పోతాయి హరి ఆలయ తెలి శివన్ పాకడం శివ ఆలయ తెలి హరి పాకడం ఎరప్పటి ఉపాసన పండ్రారో

మెయిన్ దిస్ ఇయర్ అండ్ కమింగ్ ఫర్ టూ ఇయర్స్ తర్వాత బిట్ ప్రాబ్లమ్ ఇన్ ది నాట్ ఓన్లీ ఇన్ దిస్ కంట్రీ ద హోల్ హోల్ వరల్డ్ ఈజ్ ఫేసింగ్ దట్స్ వే ఆఫ్టర్ దిస్ కుంభమేళ కమ్స్ అండ్ గివింగ్ టు ఎనర్జీ టు పీపుల్ వాస్ గుడ్ ఎనర్జీ టు పీపుల్ ద బ్లెస్సింగ్స్ టు దిస్ వరల్డ్ అంద వరల్డ్ కంతా మనకు బ్లెస్ చేసింది ఇది అండ్ ఈ త్రీ ఇయర్స్ మనకు హరి ఓం నమ శివాయ అని మీరు అనాల అంటే నీవు హరి మరి శివ ఇద్దరిని కూడా మీరు స్మరణ చేయాలి మీరు శివుడు ఆలయానికి వెళితే హరిని చూడాలి మీరు శివుడిలో శివ ఆలయానికి వెళ్ళినప్పుడు హరిని చూడాలి హరి ఆలయానికి వెళ్ళిన శివుడిని చూడాలి మీరు జ్ఞాపకం పెట్టుకోండి అక్కడ శివస్మరణ చేయాలి హరి ఆలయంలో వెంకటరమణ స్వామి దగ్గరికి వెళితేనే నమశివాన్ని మనసులో అనుకొని వెంకటరమణ స్వామిని దర్శనం చేయండి భేదమే చూడకూడదు మీరు ఎవరు భేద భేదం చూడకూడదు ఈ మూడేళ్ళు జాగ్రత్తగా ఈ మంత్రాన్ని మీరు పాటించండి మీకు మంచిది మీ ఫ్యామిలీకి మంచిది ద ప్రొటెక్షన్ ఫర్ యువర్ అందరూ కూడా మీరు హరిమంత్రాన్ని శివ మంత్రాన్ని సభలోకి స్మరణ కారణ ఆస్ థీన్ ఇయర్స్ ముష్కిల్ హై इस मुश्किल पार करने के लिए यह मंत्र अत्यंत मुख्य प्रधान है ये मंत्र का भाव भगवान शिव भगवान विष्णु दोनों एक ही है लाइक अर्धनारीश्वर तो सब लोग स्मरण करना कब आप शिव देगुल का दर्शन करने के समय विष्णु का स्मरण करना विष्णु देगुल का आप जाने के दर्शन करने के समय शिव स्मरण करना शिव स्मरण का शिव देवल का, शुष्मर्ण का, शुष्मर्ण का देव, देव का समय पे आप विष्णु का स्मरण करना बहुत दोनों एक ही है ऐसा भावन करो सब लोग शिव और विष्णु दूसरा दूसरा है दूसरा है ऐसा झगड़ा नहीं है इसीलिए वर्ल्ड पूरा बहुत कष्ट है कष्ट पार करने के लिए ये मंत्र प्रदान है हरि ओम नमः शिवाय नमस्कार